నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ముఖ్యమైనటువంటి వీడియో. చాలామంది ధ్యానం చేయమంటే కూర్చుంటున్నారు, చేస్తున్నారు. మూడు రోజులు నాలుగు రోజులు చేసి మాకు రుగ్మతలకి ఏమీ తేడా కనపట్టలేదు, ఎన్ని రోజులు చేయాలి, ఎలా చేయాలి అనేది ఎక్కువ మంది అడుగుతున్నటువంటి ప్రశ్న. చూడండి ఫ్రెండ్స్, ఈ భూమి మీద దేనికైనా సరే మనం ఒక ఏదైనా ఒక పని చేసినప్పుడు దాన్ని ఫలితం పొందటానికి కొంత సమయం అనేది ఉంటుంది. ఉదాహరణకు మనం ఇప్పుడు ఒక విత్తనాన్ని మనం భూమిలో నాటితే అది మొలకెత్తి పెద్దయ్యి మనకి ఆ ఫలాన్ని ఇచ్చేసరికి కొంత సమయం తీసుకుంటుంది. అలాగే మనకు ఒక షర్ట్ కుట్టాలనుకోండి, టైలరు మనకు కొలతలు తీసుకోవాలి, దాన్ని కట్ చేయాలి, కుట్టాలి, దానికి కొంత సమయం తీసుకుంటుంది. అలాగే ప్రతిదానికి కొంత సమయం అనేది ఉంటుంది. ఉదాహరణకు ధ్యానం ఒకే ప్రదేశంలో ఒక రోజు క్రమం తప్పకుండా పది నుంచి పదిహేను నిమిషాలు ముందు మొదట్లో మొదలుపెట్టి క్రమం తప్పకుండా ఒకే ప్రదేశంలో ఒకే సమయానికి నలభై రోజుల పాటు, నలభై నలభై ఒక్క రోజుల పాటు ధ్యానం చేయండి. అప్పుడు తెలుస్తుంది ఎలాంటి రుగ్మతలనైనా సరే తగ్గించుకోగల శక్తి మన బాడీకి ఉందని. ఇంకా మీకు వీలుంటే మీకు దగ్గరలో ఎక్కడైనా pyramid ఉంటే pyramid ధ్యానం చేయండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి. పిరమిడ్లో అద్భుతమైనటువంటి రహస్యాలు ఉన్నాయి. ఆ ఎనర్జీ పవర్స్ ఎక్కువగా ఉంటుంది పిరమిడ్లో. బయట గంట చేస్తే పిరమిడ్లో గంట చేసినా కూడా మూడు గంటలు చేసినంత ఎనర్జీ లెవెల్స్ మనం తీసుకోగలుగుతాం. pyramid అంత శక్తివంతమైంది. ముఖ్యంగా పిరమిడ్లో ధ్యానం చేస్తే మనం రుగ్మతల నుంచి త్వరగా బయటపడవచ్చు. కాబట్టి మీకు వీలుంటే పిరమిడ్లోకి వెళ్ళి ధ్యానం చేయండి, లేదంటే ఇంట్లోనే ఒక ప్రదేశంలో ఒకే సమయంలో కొంత సమయాన్ని, మీకు పని లేనటువంటి సమయాన్ని ధ్యానానికి కేటాయించుకుంటే నలభై ఒక్క రోజులు యాభై రోజుల పాటు క్రమం తప్పకుండా ధ్యానం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలను మనం పొందొచ్చు. ఇది నిజం. అలా కాకుండా రెండు రోజులు మూడు రోజులు చేసి మాకు ఆలోచనలు వస్తున్నాయి, మాకేమీ తేడా కనపట్టలేదు అనుకుంటే దానికి ఎవరమీ ఏమీ చేయలేం. చేసే పని పర్ఫెక్ట్గా చేయాలి, అప్పుడు దాని నుంచి మనం ఫలితాలను రాబట్టచ్చు. అంతేగాని రెండు రోజులు మూడు రోజులు చేసి ఫలితం రాలేదంటే కుదరదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నలభై రోజులు యాభై రోజుల పాటు ఒకే సమయానికి ఒకే కొంత టైం పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు మీరు ముందు నిర్ణయించుకొని ధ్యానంలో కూర్చొని చేస్తే అప్పుడు మనకు తెలుస్తుంది తగ్గేది లేదనేది. జై శ్రీరామ్.